Welcome to T V fifteen news. Narsipatnam municipality Ayyanna కాలనీకి చెందిన వర్రే వర్షిత అనే యువతి ఆత్మహత్య చేసుకున్నట్లు టౌన్ సీఐ గోవిందరావు తెలిపారు. యువతి తండ్రి నరసింగరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సోమవారం సాయంత్రం ఇంట్లో చున్నీతో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడినట్లు పేర్కొన్నారు. కొన ఊపిరితో ఉన్న ఆమెను చికిత్స నిమిత్తం ఏరియా ఆసుపత్రికి తీసుకురాగా అప్పటికే మృతి చెందినట్లు వైద్య అధికారులు ధృవీకరించారన్నారు. కేసు నమోదు చేశామన్నారు.
నమస్కారం అండి, నేను నర్సీపట్నం టౌన్ సిఐని మాట్లాడుతున్నాను. ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో మన ఇరవై ఎనిమిదవ వార్డు నర్సీపట్నం మున్సిపాలిటీ ఇరవై ఎనిమిదవ వార్డు సంబంధించి అయ్యన్న కాలనీ ఉంది కదా, అక్కడి నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది. వర్రే నరసింహరావు అని ఒక అతను రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళ పాప ఇక్కడ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది, నైన్టీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ పూర్తయింది. ఈ నైన్టీన్ ఇయర్స్ పాప వర్షిత, వర్రే వర్షిత అనే అమ్మాయి నిన్న రాత్రి సుమారు ఏడు ఎనిమిది గంటల ప్రాంతంలో తన ఇంట్లో హ్యాంగ్ చేసుకుందని ఒక రిపోర్ట్ అనమాట. అంటే ఉదయం అంటే ఈవినింగ్ అందరూ అందరూ బాగానే ఉన్నారు. బాగానే ఉన్న తర్వాత ఒకసారిగా సడన్ గా అమ్మాయి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత గడి పెట్టుకుందన్నారు. గడి పెట్టుకున్న తర్వాత వీళ్ళు అబ్జర్వ్ చేశారు, ఎప్పటికీ రాలేదని చూసేసరికి ఎంత తలుపు కొట్టినా రావట్లేదు బయటికి, బయట రావట్లేదు అనేసరికి ఫోర్స్ఫుల్ గా వీళ్ళు వాళ్ళ అదే కుటుంబ సభ్యులందరూ కలిపి పక్కనున్న వాళ్ళతో కలిపి ఫోర్స్ఫుల్ గా తలుపును పగలగొట్టి లోపలికి వెళ్ళేసరికి అమ్మాయి ఆల్రెడీ తన సున్నీతోనే ఫ్యాన్కి ఉరివేసుకుని వేలాడుతూ ఉండగా కొన ఊపిరితో ఉంది అప్పటికే. వెంటనే వీళ్ళు ఆ ఉరిన అదే ఫ్యాన్ నుంచి ఇది విముక్తి చేసి హాస్పిటల్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత తొమ్మిది గంటల ప్రాంతంలో ఇక్కడికి వచ్చేసరికి బ్రాడ్ డెడ్ అనమాట. డాక్టర్ చెక్ చేసి అప్పటికే చనిపోయారని చెప్పారు. వెంటనే బాడీని మార్చురికి పెట్టి మాకు ఈరోజు ఉదయం రిపోర్ట్ ఇచ్చారు అనమాట. ఉదయం రిపోర్ట్ ఇస్తే ఇప్పుడు మనం సీన్కి వెళ్ళి కేసు కడుతున్నాం. దాని మీద hanging death due to suicidal death due to hanging not known అనమాట. అంటే cause not known. Present present అయితే దీనికి కారణం అనేది వాళ్ళు చెప్పలేకపోతున్నారు. మనం ఇన్వెస్టిగేషన్ లో దర్యాప్తులో అది తెలుస్తామండి. కూడా రిజిస్టర్ చేశాము, ఉన్నతాధికారులు కూడా తెలియజేయడం జరిగింది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వెంటనే మేము సీన్కి వెళ్ళడం, క్లూస్ టీమ్ కూడా వస్తుందండి. క్లూస్ టీమ్ వచ్చి క్లూస్ టీమ్ తో సహా కూడా ఏమైనా క్లూస్ ఉంటాయో లేదో, అంటే ఏమైనా డైరీస్ కానీ ఏమైనా ఉంటే మనం అన్ని వెరిఫై చేసి దర్యాప్తు చేస్తూ సరైన కాజు అంటే చనిపోవడానికి సరైన కారణం అనేది తెలియ తెలియజేసి తర్వాత ఫర్దర్గా ఇంటిమేట్ చేస్తానండి. Thank you.